అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, తెల్లవారు ఏంట్రా బాబు ఈ కాకోలా, 2 నిమిషాలు సరిగ్గా పడుకోనవరు.
ఏరా, నువ్వు ఊరపందల గురకలు పెట్టి పడుకోవచ్చు కానీ ఆ చిన్నపిల్లలు ఏడవకూడదా? నువ్వేమన్నా పైనుంచి దిగొచ్చావు అనుకుంటున్నావా ఏంటి?
అబ్బే అదేం లేదండి, నిద్రలో ఉన్నాను కదా, సడన్గా ఎవరు అరిసేటప్పటికి భయపడ్డాను అంతేనండి.
ఒరే కాస్మోడా, నీకు ఒక విషయం తెలుసా? వాడు నీ గురక సౌండ్కే భయపడి ఏడుస్తున్నాడు.
ఊరుకోండి బాబు, మీరు మరీ మాట్లాడతారు. నేనేమీ అంత పెద్ద సౌండ్ ఏం చేయను. ఆడేదో పీడకల కని ఉంటాడు, అందుకే ఏడుస్తున్నాడు. దానికే నన్ను బ్లేమ్ చేయాలా?
నీ బొందరా నీ బొంద. నీ గురక సౌండ్కి భరించలేక మీ అమ్మ పుట్టింటికి వెళ్ళిపోతానని ఒకటే ఏడుపు. నిన్ను హాస్టల్లో పడేయమంటుంది, లేదా నాకు విడాకులు ఇచ్చేస్తానంటుంది.
అబ్బా ఇంకా ఆపండి మీ పరాచకాలు, వాడు నిజమైన నమ్మేస్తాడు. ఒరే ఆ టేబుల్ మీద టిఫిన్ పెట్టాను, తినేసి కాలేజీకి వెళ్ళు. ఇవాళ కాలేజీ లేదమ్మా, మాకు హాలిడేస్ ఇచ్చారు 2 రోజులు.
హాలిడేనా? హాలిడే ఎందుకురా నీకు?
అబ్బా ఎల్లుండి క్రిస్మస్ కదండి, అందుకే 2 రోజుల ముందు నుంచి హాలిడేస్ మాకు.
ఏరా, నీ కంటికి నేను అట్టా కనిపిస్తున్నా? ఎవడైనా క్రిస్మస్కి వారం రోజుల ముందు నుంచి హాలిడేస్ ఇస్తారా? పిచ్చి భాష లేకుండా నోరు మూసుకుని బయలుదేరి కాలేజీకి.
అమ్మడి అమ్మ కనిపెట్టాడు ఈయన, ఇంకెక్కువసేపు ఉంటే టెంకు పగలగొట్టేస్తాడు. ఏదో విధంగా బయటికి చెక్కేయాలి.
Few moments later.
అరే మామ, క్రిస్మస్ వచ్చిందంటే ఏదో తెలియని ఆనందం ఉంటుంది కదరా. <laughs> నువ్వు చెప్పింది నిజమే మామ. రోడ్లన్నీ చూడు ఎంత బాగున్నాయో, కలకల్లా ఆడిపోతున్నాయి మొత్తం. ఓ పక్క చర్చిలు, ఓ పక్క షాపింగ్ మాల్లు, బా లైటింగ్తో కుమ్మేశారు మావా. రేయ్, మన చిన్నప్పుడు ఎవరింటి ముందు ఎంత పెద్ద స్టార్ ఉందా అని చెప్పి తెగ తిరిగేవాళ్ళం వీధి వీధి, నీకు గుర్తుందా ఇంకా? ఎందుకు గుర్తులేదు, బాగా గుర్తుంది. ఒరే మన పక్కింటోళ్ళు ఎప్పుడు కేక్ ఇస్తారని చెప్పి తెగ వెయిటింగ్ చేసి ఉండరా నేనైతే. మావా కేక్ అంటే గుర్తొచ్చింది, మన డేవిడ్ గారు ఏమైపోయాడురా, ఈ మధ్య అసలు కనిపించట్లేదు వాడు. నిజమేరా మావా, ఈ మాటల్లో పడి మర్చిపోయాను, ఏమైపోయాడు రీడు. సరే ఎలాగా మనం అటే వెళ్తున్నాం కదా, ఓసారి చూద్దాం ఇంటికెళ్ళి. రేయ్ నిజం చెప్పు, వాడి కోసమా లేకపోతే వాడు పెట్టి కేక్ కోసమా? ఏంట్రా నీ కంటికి నేను తిండిపోతులా కనిపిస్తున్నానా? అప్పటికి నువ్వేదో పెద్ద పతివ్రతలా మాట్లాడుతున్నావు.
అరే మామ, ఏంట్రా ఈ సంవత్సరం ఇటు పండగ చేసుకోవట్లేనట్టుంది, ఇల్లంతా బోసిపోయింది చూడు. అవును మామ, నాకు అలాగే అనిపిస్తుంది. లేకపోతే నువ్వు ఎక్కడొచ్చేస్తావని ఇంట్లో కానీ దాక్కున్నాడేమో. ఎప్పుడు నా మీద పడి ఏడుస్తావు ఎందుకురా? ఒరే, నాకు శత్రువు ఎవడో కాదురా, నా పక్కలో బల్లిలో నువ్వే ఉంటావు. సరే సర్లే ఉండు, ఒకసారి పిలుస్తాను. అరే డేవిడే, ఒరే డేవిడే, ఒకసారి పైకి రారా.
హాయ్ రా మున్నా, హాయ్ రా రమేష్. ఏంట్రా ఈ మధ్య అసలు కనిపించట్లేదు ఇద్దరును? కొంపతీసి స్టడీస్లో బిజీ అయిపోయారా ఏంటి?
ఓయమ్మో, స్టడీసా? ఏంట్రా తెల్లవారు బూతులు మాట్లాడుతున్నావు మాతోని? అరే మేము ఎప్పుడైనా పుస్తకం తీయడం చూసావా? మేము బ్యాక్ బెంచర్స్ రా, పుస్తకాలంటే మాకు ఎలర్జీ. అరే మామ, చదువు అని సౌండ్ వినగానే ఆడు నిద్రపోతాడు, నేనైతే ఏకంగా కోమాలోకి వెళ్ళిపోతాను. మాకు ఎక్కడ అబ్బుతుందిరా చదువు? మా పేరెంట్స్ కంటే నీకే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయిరా మా మీద. రే నీకు జోక్ చెప్తాను విను. మొన్న నా చేతిలో పుస్తకం చూసి మా నాన్న గుండె నొప్పి వచ్చి కింద పడి కొట్టుకున్నాడు రా బాబు. మరి రాదేంట్రా, సృష్టికి విరుద్ధమైన పనులు చేస్తే ఇంట్లో పెద్ద తలకాయలు లేచిపోతాయని మా నాన్నమ్మ అప్పుడే చెప్పింది. అందుకే నేను ఇలాంటి సాహసాలు ఇంట్లో చేయను.
మీరేం మారలేదురా బాబు, మిమ్మల్ని చూస్తుంటే నాకు ఆ టామ్ అండ్ జెర్రీ గుర్తేస్తుంటది.
సర్లేరా నువ్వు ఊరుకో. రే డేవిడ్, ఏంట్రా అలాగైపోయావు? కొంపతీసి ఆ ఆన్లైన్లో క్రికెట్ బెట్టింగ్లు అయ్యి కట్టి దివాలా తీసావా ఏంటి? ఎందుకు వచ్చిన ఆటలు మామ, మేము చూడు ఎంత ఉల్లాసంగా ఉన్నామో, ఎంత ఉత్సాహంగా ఉన్నామో. హాయిగా మొబైల్లో వీడియో గేమ్లు ఆడుకోక మనకి ఎందుకురా పెద్ద పెద్ద ఆటలు.
మామ మీరు జోకులేసినా నవ్వే పొజిషన్లో నేను లేనురా. నాన్నగారికి కోవిడ్ వచ్చి చనిపోయారు, అప్పటి నుంచి మా పరిస్థితి బాగాలేదురా. కనీసం క్రిస్మస్ కూడా చేసుకోలేకపోతున్నాం ఈ సంవత్సరం.
అయ్యో ఎంత కష్టం వచ్చింది మామ. అరే నీకేమైనా డబ్బులు కావాల్సిన అడుగు, నా దగ్గర కొన్ని డబ్బులు ఉన్నాయి.
సరే మామ, నేను పనికి వెళ్ళిపోవాలి, లేకపోతే మా ఓనర్ కోపడతాడు. వంటనే మళ్ళీ కలుస్తాను.
పాపంరా మామ, ఈయన అలా చూస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుందిరా. ఎలా బతికినోడు అలా అయిపోయాడురా. అరే మామ, మన వంతు సాయం ఏదో ఒకటి చేద్దాం ఏంట్రా ఈడికి. పాపంరా మామ, ఆయన చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. అయినా ఆ దేవుడు ఎందుకురా చెడ్డోళ్ళకి డబ్బులు ఇచ్చి మంచోళ్ళకి డబ్బులు ఇవ్వడు? అవునవును, అందుకే మీ దగ్గర డబ్బులు మూటలు మూటలు ఉన్నాయి. ఎందుకురా కాస్మోడా ఎప్పుడు నా మీద పడి ఏడుస్తుంటావు, పని పాట ఉండదేంటి నీకు? సర్లేరా, మనం ఏదో ఒక ప్లాన్ వేసి వీడు కొంచెం డబ్బులు ఇచ్చామనుకో పండగ బాగా చేసుకుంటాడురా. అవును మామ, ఆడి దగ్గర కేకులు తిన్నందుకన్నా ఆ రుణం ఎలాగైనా తీర్చుకుందాం. అరే మామ, నాకు ఒక మంచి ఆలోచన వచ్చిందిరా. ఇప్పుడు క్రిస్మస్ సీజన్ కదా, అందరూ కేకులు తక్కువ ఉంటారా, అందుకే మనం కేకులు తయారు చేసి అమ్ముదామా? ఎలా మామ, మనకి ఎప్పుడు మెంగడమే తప్ప తయారు చేయడాలు గట్టా రావు కదా. ఒరే యూట్యూబ్లో వందల వందల వీడియోలు ఉంటాయిరా, ఏదో ఒకటి చూసి కాపీ కొట్టేద్దాం. నువ్వు ఇప్పుడు వెళ్ళిపోయి సాయంత్రం వచ్చి ఒరే సాయంత్రం వచ్చినప్పుడు ఊపుకుని వచ్చి ఓ డజన్ గుడ్లు అర కేజీ మైదా పట్టుకుని రా. అలాగే అలాగే. అమ్మ ఇదో బొక్క నాకే.
Few moments later.
ఏరా చెడగత్తరేదవా, నేను ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వచ్చావురా? ఎంతవరకు ఏం చేస్తున్నావు ఇంట్లో? నీకేం తెలుసురా నా బాధ? ఈ గుడ్లు తేడానికి ఎంత కష్టపడ్డానో నీకేం తెలుసు? నీకు బాధ ఏంట్రా? గుడ్డు నువ్వు పెట్టావా కోడి పెట్టిందా? దానికి లేని బాధ నీకెందుకు? ఎప్పుడు ఆ ముసలిదానిలాగా గొలుకుతుంటావు, నీకు వేరే పని పాట ఉండదేంట్రా? ఎప్పుడు కాల్చుకుని తింటుంటావు నన్ను. సర్లే, వచ్చిందే లేటు, ముందు ఆ వీడియో పెట్టి ఆ కేక్ ఎలా చేస్తున్నారో చూడు.
నమస్కారం, మీ ఇంట్లో మా కొంపటి అనే వంటల ప్రోగ్రాంకి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం స్పాంజ్ కేక్ ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను, మీరు జాగ్రత్తగా విని మీరు కూడా ప్రాక్టీస్ చేయండి.
నేర్చుకుందామా అంటే ఈడు కూడా రాదా? ఒరే పకోడి, నేర్చుకుందామంటే ఆయన మనకు చెప్తాడు, మనం చూసి చెయ్యాలి అది.
మొదటిగా మనకి 1 కేజీ మైదా పిండి, 6 కోడిగుడ్లు, 1 వెనీలా ఎసెన్సు, పంచదార, ఈ సరుకులన్నీ కావాలి.
ఒరే విన్నావు కదా, జాగ్రత్తగా చెయ్యి, తేడాగానే వచ్చిందనుకో ఈసారి నిజంగానే పెట్టిస్తాను నీతో గుడ్లు.
ముందుగా ఒక పెద్ద బౌల్లో అర కేజీ మైదా పిండి, 6 కోడిగుడ్లు, షుగరు వేసుకుని బాగా కలపాలి. కలిపిన తర్వాత ఏమవుద్దో తెలుసా మీకు?
ఏమవుతుందా? మాకు చెయ్యి నొప్పి వస్తుంది, నీకు అరగంట వీడియో ఎక్కువ వస్తుంది అంతే.
<laughs> బాగా కలిపిన ఈ మిశ్రమంలో బేకింగ్ పౌడర్ వేసుకుని ఇంకో అరగంట బాగా కలపాలి.
ఊరు నాయను ఈటి తిప్పడం సంతకెల్లా అరగంటకోసారి తిప్పమంటాడేంట్రా? ఈడు ఇంతకు ముందు ఆ సున్నాలో కలుపుకున్నాడు అనుకుంటా. అబ్బా నీ సోది ఎక్కువ అయిపోతుందిరా, ముందు ఆ బేకింగ్ పౌడర్ ఇది గట్టిగా అయిపోతుంది మళ్ళీని. ఒరే కాస్మోడా, సరిగా మిక్సింగ్ చేయరా, లేకపోతే కేక్ పొంగదు. కేక్ కానీ పొంగలేదనుకో నీ పిర్రలు పొంగుతాయిరా పొంగడాలాగా, గుర్తుంచుకో మరి.
బాగా కలిపారా? ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇంకో 40 నిమిషాలు ఓవెన్లో పెట్టి ఏమవుతుందా అని చూడాలి.
అమ్మయ్యా, కేక్ ఓవెన్లో పెట్టామంటే ఇంక రెడీ అయిపోద్ది. మామ ఒకవేళ ఇది కానీ సక్సెస్ అయిందనుకో మనం అంబానీనే దాటిపోవచ్చురా. అరే మామ, ఏదో మారిపోతుంది వాసన వస్తుందిరా, ఎవడో జఫా గడు పొయ్యి మీద పెట్టి మర్చిపోయినట్టున్నాడే. ఒరే జఫా, ఆ వాసన మన కేక్ దేరా, ముందు ఆ ఓవెన్ నుంచి బయటికి తీయదాన్ని. తీస్తున్నా తీస్తున్నా. అమ్మా!
Acho chango eh.
ఒరే ఏంట్రీ ఇది, మాడిపోయిన మసాలా దోశ చేసావు? ఈ అంకమ్మ 12 గుడ్లు వేస్ట్ చేసావు కదరా.
ఒరే ఒరే ఒరే, మీ మొహాలు మండ, ఏంట్రా ఇంటిండి పొగలెట్టి కొంపడు కానీ తగలెట్టేస్తున్నారా ఏంటి?
అంకుల్ గారండి, పాపం మున్నా గారికి ఏం తెలియదండి, మేము కేక్ తయారు చేద్దామని స్టార్ట్ చేసాం, ఇది మిస్ ఫైర్ అయిపోయింది అంతేనండి.
ఒరే, రోజు ఆ బేకరీలో పడి మింగుతారు కదరా కేకులు, మళ్ళీ ఎందుకురా కక్కుర్తి మీకు?
నాన్నగారండి, మీకు నా ఫ్రెండ్ డేవిడ్ తెలుసు కదా, పాపమండి వాళ్ళ నాన్నగారు కోవిడ్లో చనిపోయారంట. అందుకే వాళ్ళు క్రిస్మస్ చేసుకోవట్లేదు డబ్బులు లేక. ఏదో చిన్న వ్యాపారం చేసి వాళ్ళకి డబ్బులు సాయం చేద్దాం అనుకున్నామండి.
అయ్యో, ఎంత కష్టం వచ్చిందిరా వాడికి. ఇంతకీ డేవిడ్ అంటే ప్రతి సంవత్సరం క్రిస్మస్కి మన ఇంటికి కేక్ పట్టుకొచ్చేవాడు వాడేనా? అరే పాపం రా, వాడిని ఇలా వదిలేకండి రా. ఇదిగో ఈ డబ్బులు ఇస్తాను, మీరే దగ్గరుండి వాడికి ఏం కావాలో కొని పండగ సెలబ్రేట్ చేసి రండి.
ఏంటండి మీరు డబ్బులు ఇస్తున్నారా? అమ్మో అమ్మో, మా నాన్న మారిపోయాడు, మా నాన్న మారిపోయాడు.
ఊర్లో అందరూ క్రిస్మస్ చేసుకుంటున్నారు, మేము తప్ప. మాలాంటి కష్టం ఎవరికి రాకూడదు.
సర్ప్రైజ్!
అరే ఏంట్రా ఇదంతా?
<laughs> ఏంట్రా అలా రాయిలా ఉండిపోయావు? ఇవన్నీ చూసి ఆశ్చర్యపోతున్నావా? ఒరే ఫ్రెండ్ అంటే సుఖాల్లోనే కాదురా, కష్టాల్లో కూడా తోడుండాలి. అందుకే ఈసారి క్రిస్మస్ పండుగ నేను సెలబ్రేట్ చేస్తున్నారా నీకోసం.
చాలా thanks రా మామ, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ సంవత్సరం పండగ చేసుకుంటానని.
<laughs> మళ్ళా మనకి thanks ఏంటి మావా. అరే మాటల్లో పడి చెప్పడం మర్చిపోయాను, హ్యాపీ క్రిస్మస్ రా. అలాగే మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ క్రిస్మస్.